బులెటిన్లో ముందుగా బ్రేకింగ్ వార్త అందుతోంది. ఎల్లుండి నుంచి ఎమ్మెల్యేల అనర్హతపై విచారణ జరగనుంది. బీఆర్ఎస్ దాఖలు చేసిన అనర్హత పిటిషన్లపై ఫిరాయింపు ఎమ్మెల్యేలను స్పీకర్ విచారించనున్నారు. రెండో విడతలో నలుగురు ఎమ్మెల్యేలను స్పీకర్ విచారిస్తారు. ఈ నెల ఆరున తెల్లం వెంకట్రావు, సంజయ్ పిటిషన్లపై విచారిస్తారు. ఈ నెల ఏడున పోచారం, అరికెపూడి గాంధీ పిటిషన్లపై విచారించనున్నారు. పన్నెండున తెల్లం, సంజయ్ పిటిషన్లపై రెండోసారి విచారిస్తారు. పదమూడున పోచారం, అరికెపూడి గాంధీ పిటిషన్లపై మరోసారి విచారణ జరగనుంది. అనర్హత పిటిషన్స్ కి సంబంధించి స్పీకర్ విచారణకి సంబంధించి పూర్తి వివరాలను మా ప్రతినిధి అశోక్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అశోక్.
అనర్హత ఎమ్మెల్యేల పిటిషన్ కి సంబంధించి మరొకసారి విచారణకి స్పీకర్ ఆదేశించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. గతంలోనే కొంతమంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విచారణ అయితే కొనసాగింది. ఈ నేపథ్యంలో కొంత గడువు కావాలని చెప్పి ఇప్పటికే సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినటువంటి స్పీకర్ దీనికి సంబంధించినటువంటి మరొకసారి విచారణ చేపట్టాలని చెప్పి చూస్తున్నారు. అందులో భాగంగా నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విచారణకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇప్పటికే పెట్టడం జరిగింది. ఆరవ తేదీన తెల్ల వెంకటరావు, సంజయ్లకు సంబంధించినటువంటి విచారణ, ఏడవ తేదీన పోచారం శ్రీనివాసరెడ్డి, అరికపూడి గాంధీలకు సంబంధించినటువంటి విచారణ, మరొకసారి పన్నెండవ తారీఖున ఏదైతే ఆరో తారీఖున జరిగినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విచారణని మరొకసారి రెండవ దఫాలో తెల్ల వెంకటరావు అలాగే సంజయ్లకు సంబంధించినటువంటి విచారణ అయితే పన్నెండవ తారీఖు రోజు కొనసాగనుంది. అలాగే పదమూడవ తారీఖు రోజున పోచారం, అరికపూడి గాంధీకి సంబంధించినటువంటి విచారణ కొనసాగనుంది. సో ఈ నేపథ్యంలో గతంలో ఇప్పటికే చాలా మందికి సంబంధించి అప్పుడు విచారణ చేపట్టినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ డీటెయిల్స్ సంబంధించి వాళ్ళ అడ్వకేట్లు విచారించడం జరిగింది. ఇరుపక్షాల వాదనలు విన్నటువంటి స్పీకర్ దానికి సంబంధించినటువంటి తీర్పును కూడా రిజర్వ్ లో పెట్టినట్టుగా తెలుస్తుంది. అయితే ఈసారి మిగతా నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విచారణ అయితే మరొకసారి ఈ డేట్స్లలో జరగనున్న నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి విచారణ వాళ్ళు ఏ విధంగా వినిపిస్తారు, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి అడ్వకేట్స్ ఏ విధంగా వాళ్ళకి సంబంధించి వాళ్ళకు ఉన్నటువంటి ఆధారాలు ఏ విధంగా ప్రజెంట్ చేస్తారని మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇంకా అటు కడియం శ్రీహరి కావచ్చు, దానం నాగేందర్ కి సంబంధించినటువంటి దానిపైన అయితే ఇంకా క్లారిటీ రాదు. వాళ్ళకు వాళ్ళకు కొంత టైం కావాలనే నేపథ్యంలో ఆ టైం కూడా గడిచి పోయిన నేపథ్యంలో అటు స్పీకర్ ఏ విధంగా స్పందిస్తారు, వీళ్ళ విచారణ కొనసాగిన తర్వాత వాళ్ళని కూడా పిలిచే అవకాశం ఉంటుందా, స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని మాత్రం వేచి చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.
Right Ashok, thank you.